Hi friends, ఈరోజు మరో హోమ్ మేడ్ టిప్తో మీ ముందుకు వచ్చా. ఈ ఎండలో బయట ఫుడ్ తింటే ఒక్కోసారి పడదు. అంతేకాకుండా మసాలా పదార్థాలు ఎక్కువగా తీసుకున్నప్పుడు పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, అరుగుదల తగ్గుతుంది. అలాంటప్పుడు గ్లాస్ నీళ్ళలో కొన్ని పుదీనా ఆకులు వేసి మరిగించి తీసుకోవాలి. రుచిగా ఉండాలంటే కాస్త తేనె వేసుకుంటే చాలు. ఇలా తీసుకున్నప్పుడు పుదీనాలోని యాంటీ ఆక్సిడెంట్లు జీర్ణ వ్యవస్థలో మేలు చేసే ఎంజైమ్లను విడుదల చేస్తాయి. ఇవి అరుగుదలకు చక్కగా ఉపయోగపడతాయి. ఎండలు మండుతున్నప్పుడు నీళ్లు ఎక్కువగా తాగాలి, లేదంటే డీహైడ్రేషన్ ఇబ్బంది పెడుతుంది. అలానే శరీరంలో వ్యర్థాలు చేరిపోయి రకరకాల సమస్యలు ఎదురవుతాయి. వాటిని దూరం చేసుకోవాలంటే పుదీనాతో ఇలా చేసి చూడండి. ఓ సీసాలో నీళ్లు తీసుకొని అందులో కొన్ని కీరదోస ముక్కలు, 2 చక్రాలుగా తరిగిన నిమ్మ ముక్కలు, 4 పుదీనా ఆకులు వేసి రాత్రిపూట ఉంచాలి. మర్నాడు ఈ నీళ్లను తాగుతూ ఉంటే డీహైడ్రేషన్ ఇబ్బంది పెట్టదు. అలాగే శరీరానికి హాయిగా ఉంటుంది. వ్యర్థాలు బయటకు వెళ్ళిపోతాయి. పైగా బరువు తగ్గాలనుకునే వారికి ఈ పానీయం ఉపయోగపడుతుంది. వేసవిలో బయటకు వెళితే వడదెబ్బ తగలడం, నీరసం, అలసట సహజంగానే ఎదురవుతాయి. అలాంటప్పుడు పుదీనా నీళ్లు తాగితే చాలా మంచిది. నీళ్ల కుండలో కొన్ని ఆకులు వేసుకోవచ్చు, లేదంటే ఐసు ట్రేలో కాసిన్ని నీళ్లు పోసి పుదీనా రసం వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఐస్ ముక్కలుగా మారాక వీటిని మంచినీళ్ళు తాగుతున్నప్పుడల్లా గ్లాస్లో వేసుకొని తీసుకుంటే పుదీనా పానీయం తాగినట్టు ఉంటుంది. పిల్లలకు ఇస్తే కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. మనకు వేసవి తాపం కూడా దూరం అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.